Friends, welcome to my channel Gundimeda Vlogs. Ganta Naveen Babu జననం ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. వృత్తిపరంగా అతని స్క్రీన్ పేరు వచ్చి నాని. అతను భారతీయ సినిమా నటుడు, చలనచిత్ర నిర్మాత మరియు టెలివిజన్ వ్యాఖ్యాత. అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు కొన్ని సినిమాలకి. అతను ప్రధానంగా తెలుగు సినిమాల్లో వర్క్ చేస్తున్నారు. నాని రెండు నంది అవార్డులు, మూడు ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ మరియు నాలుగు సౌత్ ఇండియన్ అంట ఇంటర్నేషనల్ అవార్డ్స్తో సహా అనేక అవార్డులను అందుకున్నారు. ఇతర పేర్లు నేచురల్ స్టార్. వెస్లీ కళాశాలలో చదువుకున్నారు. సినిమా నటుడు, సినీ నిర్మాత, టెలివిజన్ వ్యాఖ్యాత. రెండు వేల ఎనిమిది నుంచి ప్రస్తుతం వరకు సినిమాలో నటిస్తున్నారు. అంజనా యలవర్తిని రెండు వేల పన్నెండులో వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక అబ్బాయి. అండర్ గ్రాడ్యుయేట్గా మణిరత్నం సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. మొదట దర్శకుడు కావాలనుకున్నారు. అయినప్పటికీ నిర్మాత అనిల్ కుమార్ కోనేరు గారి నిర్మాణంలో రాధాగోపాలం దర్శకుడు బాపుతో కలిసి క్లాప్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత అల్లరి బుల్లోడు, అస్త్రం మరియు డి సినిమాలకు కూడా పనిచేశారు. అప్పటి వరకు వరల్డ్ స్పేస్ శాటిలైట్ ఆర్జేగా పనిచేస్తున్న అతని స్నేహితురాలు భార్గవి మల్లెల నానికి ఆర్జేగా వర్క్ ఆఫర్ చేసింది. అతను ఆఫర్ను అంగీకరించాడు మరియు నాన్ స్టాప్ నాని పేరుతో ఒక ప్రోగ్రాంను హోస్ట్ చేస్తూ ఒక సంవత్సరం పాటు ఆర్జేగా పనిచేశారు. దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి ఒక ప్రకటనలో నానిని గమనించాడు మరియు స్వాతిరెడ్డి నటించిన అష్టాచమ్మలో అతనికి ఒక పాత్రను ఆఫర్ చేశారు. అష్టాచమ్మ విమర్శకులచే మంచి ఆదరణ పొందింది. నాని నటన వారిచే ప్రశంసించబడింది. నాని చాలా మంచి స్క్రీన్ ప్రజెన్స్ కలిగి ఉన్నాడు. అతను మంచి భావోద్వేగాలు మరియు డ్యాన్స్ చేస్తాడు. అయితే అతనికి బాడీ లాంగ్వేజ్ కొన్నిసార్లు శుభలేఖ సుధాకర్ని గుర్తు చేస్తుంది. ఇది ప్రముఖ నటుడు తెరపై చూపే సౌలభ్యానికి అభినందనగా భావించవచ్చు అని చెప్పని ఒక వెబ్సైట్ రాసింది. అతని రెండవ చిత్రమైన రైడ్ బెల్లంకొండ సురేష్ నిర్మించారు. ఇందులో తనీష్, శ్వేతా బసు ప్రసాద్ మరియు అక్ష ముఖ్య పాత్రలు పోషించారు. రైడ్ కూడా బాక్సాఫీస్ దగ్గ దగ్గర చెప్పుకోదగ్గ విజయం సాధించింది. అతని తదుపరి చిత్రం బెల్లంకొండ గారి స్నేహితుడాలో నటించారు. మాధవీలత సరసన స్నేహితుడాలో నెగటివ్ రివ్యూలకు తెరలేపిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. రెండు వేల పదిలో అతను భీమిలి కబడ్డీ జట్టు చిత్రంలో నటించారు. ప్రధాన పాత్ర పోషించాడు. ఇది వెన్నెల కబడ్డీ కుజు యొక్క రీమేక్. శరణ్య మోహన్ ఆమె కథానా కథానాయిక నటించింది. నటి నాని నటనకు ప్రశంసలు అందుకోవడంతో పాటు సినిమా పాజిటివ్ రివ్యూలకు తెరదీసింది. రెండు వేల పదకొండులో అతను మొదటి విడుదల అయిన అలా మొదలైంది నందిని రెడ్డి రాసి దర్శకత్వం వహించిన ఒక రొమాంటిక్ కామెడీ చిత్రంలో ఇతను నిత్యామీనన్ సరసన నటించారు. ఈ చిత్రంలో నాని నటనకు గాను సానుకూల ప్రశంసలు లభించాయి. పూర్తి సహజంగా మరియు అతను ఆ పాత్రలో జీవించాడని పేర్కొన్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది.
దీంతో అతనికి నేచురల్ స్టార్ అనే పేరు వచ్చింది. అదే సమయంలో అతను తమిళ చిత్రం వెప్పం సినిమా చేశాడు. ఇది తమిళ చలనచిత్రంలో అతని అరంగేట్రం. వెప్పం మిశ్రమ సమీక్షలను అందుకుంది, కానీ నాని ప్రశంసలు పొందాడు. టైమ్స్ ఆఫ్ ఇండియా విమర్శకుడు తన అతని తొలి ప్రదర్శనను విశ్వాసం అని పిలిచాడు. ఇదే సినిమా తెలుగులో సెగ అనే పేరుతో డబ్ చేయబడింది. తెలుగు వెర్షన్లు బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలయ్యాయి. ఆ సంవత్సరంలో నాని యొక్క చివరి విడుదల పిల్ల జమీందార్. ఇది విమర్శకుల నుంచి మంచి ప్రశంసలు లభించాయి. రెండు వేల పన్నెండులో నాని ఎస్ఎస్ రాజమౌళి యొక్క ఈగా సినిమాలో నాన్ ఈగా అనే ఏకకాలంలో తమిళంలో కూడా చిత్రీకరించబడింది. దీంట్లో సమంత అతని సరసన నటించారు. చాలా వరకు చా సానుకూల స్పందన పొందింది. రాజీవ్ మసంద్ నాని అతను కనిపించే కొన్ని సన్నివేశాలు లవర్ బాయ్గా మెప్పించాడు అని అభిప్రాయపడ్డారు. ఇతర విమర్శకులు కూడా అతని పరిమిత స్క్రీన్ టైం ఒక మార్కును వదిలివేశారు అని చెప్పి చెప్పారు. ఈ సినిమా హిందీలో మఖీ మరియు మలయాళంలో ఈచ అనే పేరుతో డబ్ చేయబడింది. ఆ సంవత్సరం అతను మరొక సినిమా ఎటో వెళ్ళిపోయింది మనసులో నటించారు. ఇందులో అతను సమంత రుత్ ప్రభుతో కలిసి తిరిగి కళాశాల విద్యార్థిగా నటించారు. అతను దాని తమిళ వెర్షన్ నీతానే ఎన్ పొన్వసంతంలో కూడా ప్రత్యేకంగా కనిపించారు. అక్కడ అతని స్థానంలో జీవా నటించాడు. వరుణ్ కృష్ణగా అతని పాత్ర విమర్శకులచే ప్రశంసలు పొందబడింది. నాని పరిణతి చెందిన నటనతో సందర్భాన్ని అనుగుణంగా నటిస్తాడు. అతను తన కళ్ళతో పెద్దగా మాట్లాడతాడు. అతను వరుణ్ ఆలోచన చిన్నపాటి మేనరిజం ద్వారా తెలియజేస్తాడు. క్లైమాక్స్ పూర్తిగా అతనికే చెందుతుంది అని చెప్పి అతను అతని గురించి రాశారు వ్యాసం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda Vlogs.